ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. అది లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ చేశారు. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె కవితను అరెస్ట్ చేసి తిహార్ జైలుకు పంపించారు. అయితే కేజ్రీవాల్ అరెస్టు విచారణ అంతర్జాతీయ సమస్యగా మారుతుందా అనే చర్చ జరుగుతోంది. ఇండియాలో కేంద్ర ప్రభుత్వం రాజకీయ ప్రత్యర్థులను వెంటాటి వేటాడుతున్నదన్న భావన రోజు రోజుకి బలపడుతున్నది. అదే అనేక దేశాల్లో పబ్లిక్ పెర్సెప్షన్ లా మారిపోయింది. అంటే నరేంద్ర మోడీ ప్రభుత్వము ప్రత్యర్థులను బతికి బట్టకట్టనీయకూడదని నిర్ణయించుకుంది. అలాగే 2024 పార్లమెంటు ఎన్నికల ముందు ప్రత్యర్థులను పూర్తిగా దెబ్బతీయాలనంటే ఇటువంటి వ్యూహాలు అనుసరిస్తున్నదన్న అభిప్రాయం కూడా ఉన్నది. అంటే టైమింగ్ is not correct. అంటే అవినీతిని ఖచ్చితంగా అణిచివేయాల్సిందే, కానీ అవినీతి కేసులన్నీ ప్రత్యర్థి రాజకీయ నాయకుల మీద ఉంటున్నాయి, కానీ తమ పార్టీలో అసలు అవినీతే లేదన్నట్టు వ్యవహరిస్తున్నారు. అసలు బాండ్ల వ్యవహారం, ఎలక్ట్రల్ బాండ్ల వ్యవహారం అది వేరే చర్చ. ఇది వ్యవస్థీకృత అవినీతి కాదా అని ప్రశ్నించేవారు చాలా మంది భారతీయుల్లో ఉన్నారు. అయితే ఈ వెంటాడి వేటాడేతున్న భావన ఆ విధంగా బలపడటం అనేది బీజేపీ ప్రభుత్వానికి కూడా అంత మంచిది కాదు. కేజ్రీవాల్ కేసును సకాలంలో పరిష్కారం లభిస్తుందన్న ఆశాభావాన్ని అమెరికా దౌత్యాధికారి ఒకరు వ్యక్తం చేయటాన్ని ఇండియా అభ్యంతర పెట్టింది. ఢిల్లీలో సీనియర్ దౌత్యాధికారిని పిలిచి తన అభ్యంతరాన్ని తెలిపింది. ఇది ఒక భారతదేశం అంటే ఇంతకుముందు పంజాబ్లో జరుగుతున్న పరిణామాల గురించి కెనడా అధినేత వ్యాఖ్యానించినందుకు ఆయన పర్సనల్ నాన్ గ్రేటా లాగా భావించి ఆయన శత్రువులాగా చూశారు. ఇప్పుడు అమెరికా దౌత్యాధికారి కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. భారతీయ న్యాయ వ్యవస్థపై అనుమానాలు రేకెత్తించడం ఇండియా అనుమతించబోదని, ఇది అభ్యంతరకరమని అమెరికా దౌత్యాధికారికి భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. దౌత్యాధికారిని పిలిచి మందలించినట్టు మాట్లాడిన తరువాత కూడా అమెరికా దౌత్యాధికారి మళ్ళీ అదే ప్రకటన మళ్ళీ చేయటం విశేషం. కేజ్రీవాల్ కేసులోను, కాంగ్రెస్ పార్టీ బ్యాంకు అకౌంట్లను స్తంభింపజేసిన కేసులోను సత్వర న్యాయం లభిస్తుందన్న ఆశాభావాన్ని అమెరికా దౌత్యాధికారి మళ్ళీ మళ్ళీ వ్యక్తం చేశారు. ఇది నిజానికి కొంచెం అసాధారణ పరిస్థితి. ఇదే వ్యాఖ్యానాన్ని జర్మనీ దేశానికి దౌత్యాధికారి కూడా వ్యక్తం చేయటము అమెరికా ప్రతిష్ట అలా ఉంచి భారత ప్రతిష్ట పెరగటానికి ఏమాత్రం తోడ్పడదు. అందుకల్లే ఆ భారత ప్రభుత్వం ఆచితూచి అడుగు వేయటం మంచిది. ఢిల్లీలో రాష్ట్రపతి పాలన విధించే ఆలోచన చేస్తున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఇది కూడా చాలా అసాధారణమైన నిర్ణయం. ఆ రాష్ట్రపతి పాలనను అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో తప్ప విధించరాదని సుప్రీంకోర్టు గతంలో తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును యూపీఏ ప్రభుత్వం చాలా గౌరవిస్తూ వచ్చింది. ఇప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం కూడా గౌరవిస్తూ వచ్చింది. మరి ఈ అసాధారణ పరిస్థితులు ఎన్నికలు ముందు ఉన్నాయి కాబట్టి మరి ఢిల్లీలో కేంద్ర స్థానంగా కేజ్రీవాల్ బలపడటం, 2-3 రాష్ట్రాలలో అధికారంలోకి వస్తే బీజేపీ పరిస్థితి ఏమిటన్న అనుమానంతో అన్ని తన చేతిలో ఉన్న అన్ని అధికారాలను కేంద్ర ప్రభుత్వం వినియోగిస్తుందా అన్న అనుమానాలు రాజకీయ పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. దీనికి ఉదాహరణ చెప్పుకోవచ్చు. పంజాబ్లో ఏకైక ఆప్ ఎంపీ రాజీనామా చేసి బీజేపీలో చేరారు. అలాగే ఒక ఎమ్మెల్యే కూడా చేరారు. చండీగఢ్ మేయర్ ఎన్నికలో బీజేపీ అనుసరించిన వక్ర రాజకీయాల గురించి ప్రజల ఎరికలో ఉంది. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని దాన్ని సరిచేయాల్సి వచ్చింది. బీజేపీ తలదించుకునే పరిస్థితిని సృష్టించింది సుప్రీంకోర్టు తీర్పు. అంటే ఈ తీర్పులన్నీ ఇలా రావటము, తన ప్రతికూల పరిస్థితుల్లో పడటం వల్ల తాను ఏదో పద్మవ్యూహంలో ఇరుక్కుపోతున్నానన్న భయంతో బీజేపీ ఏ విధంగా వ్యవహరిస్తుందన్న అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. విదేశీ దౌత్యాధికారులు కూడా ఇటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయటము, దేశ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం అని బీజేపీ భావిస్తున్నది. ప్రజలు కూడా అలాగే భావించవచ్చు. కానీ బీజేపీ చేస్తున్నది సరైనదా కాదా అనేది ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన తరుణం వచ్చిందని మాత్రం కూడా గుర్తించాలి. ఇది ఇలా ఉండగా ఇరాక్ ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా మానవ హక్కులు ఉల్లంఘించడానికి ప్రపంచానికి బహిర్గతం చేసిన వికీలీక్స్ మూల పురుషుడు అసాంజే గుర్తున్నాడు కదా, చాలా మంది మర్చిపోయారు పాపం. ఈ మానవ హక్కుల పరిరక్షణ కోసం అతను చేసిన విశేష కృషిని మానవ జాతి మర్చిపోయే పరిస్థితి ఏర్పడింది. కానీ బ్రిటిష్ కోర్టు ఒక తీర్పు ఇస్తూ అసాంజేను అమెరికాకు పంపించటానికి తాము సిద్ధమేనని, అయితే అసాంజేకు మరణశిక్ష విధించబోనని అమెరికా వాగ్దానం చేయాలని షరతు పెట్టారు. ఇది ఒక అసాధారణమైన పరిస్థితి. బ్రిటన్ కోర్టు పంపించడానికి అంగీకరించింది కానీ షరతు పెట్టింది. అంటే ప్రపంచంలో అంటే అద్భుతమైన ప్రజాస్వామ్యాలుగా పేరు పొందిన అమెరికా, ఇండియా, బ్రిటన్ లో పరిస్థితులు సానుకూలంగా లేవు. పరిస్థితుల్లో ఏదో తేడా కనిపిస్తున్నది అన్న అభిప్రాయం పరిశీలకులు కలుగుతోంది. ఏదైనా ఈ సమస్యలు సానుకూలంగా పరిష్కారం అయ్యి న్యాయ వ్యవస్థ తన స్వాతంత్రాన్ని, ఇండిపెండెన్స్ ని ఎసర్ట్ చేసుకోగలిగితే ప్రజల్లో మళ్ళీ విశ్వాసాన్ని పునరుద్ధరించడం సాధ్యం.